బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు, ఈ మతం చాలా దుర్మార్గమైంది, అర్జెంట్గా వదిలేయాలి దీన్ని, వీళ్ళు బౌద్ధంలో వెళ్ళిపోయాలి అని ఆయన చెప్పినట్టుగా. ఎందుకంటే అంబేద్కర్ వాదం అంటే కుల నిర్మూలన వాదం, మీరు కులవాదులు, కుల నిర్మూలన వాదం మీకు తెలియదు అసలు. అంబేద్కర్ చాలా స్పష్టంగా చెప్పినాడు, ఏమనంటే ఆయన కోపం అసమానతల వ్యవస్థ మీద, ఆయన కోపం నువ్వు మధ్యలో తెచ్చినటువంటి మురికి మీద, దుర్మార్గం మీద, నేను దీని మీద పోరాడుతున్నాను, నేను తీసేయాలి, తీసేయాలి కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను బయటికి, వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడ చాలా గొప్ప విలువలు ఉన్నాయి అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఉపనిషత్తుల్లో ఉన్నాయని చెప్తున్నారు కదా, ఆ మాట అన్నాడు, ఉపనిషత్తుల్లో ఉన్నాయంటున్నారు కదా, మీరు చేయండి ఆ పని, మీరు ఆ పోరాటం చేయండి అని అంబేద్కర్ ఇక్కడ ఉన్నటువంటి హిందువులకు ఆదేశించాడనే విషయాన్ని అక్షరబద్ధమై ఉన్నది, నేను చూపిస్తాను ఆ విషయాన్ని. మేము స్వీకరిస్తున్నాం బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఇచ్చినటువంటి ఖడ్గాన్ని, మేము పోరాడతాం. లోపల నుంచి పోరాటం జరగాలి, బయట నుంచి పోరాటం జరగాలని ఆయన ఆశయం. బౌద్ధం బయట కాదని ఆయన అనుకున్నట్టు నాకు అనిపించింది, నేను కూడా బయట కాదనుకుంటాను. ముస్లింలకి క్రిస్టియన్లకి సంబంధించినటువంటి ప్రచారం చాలా ఎక్కడ దాకా వెళ్ళిందంటే చాలా ఉదార మనస్కులైనటువంటి హిందువులు భయపడుతున్నారు. ఏమని భయపడుతున్నారంటే హిందూ మతానికి ముప్పు వచ్చింది, కొంపలు మునిగిపోతుంది. మీకు తెలుసో లేదో, ఇస్లాం భారతదేశంలోకి వచ్చి 1300 సంవత్సరాలు అయింది. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, నువ్వు పుట్టింది మొన్న, ఇప్పుడు వచ్చి మునిగిపోతుందని చెప్తున్నావు. కానీ మేమంతా కలిసి ఏం చేస్తాం నీకు తెలుసా? మేము హిందూ ముస్లిం సమైక్య సభ జరిగితే ఒక ముస్లిం పెద్ద ఆయన లేచినట్టు నాకు చెప్పాడు. ఏమనంటే, ఏమంటే రమణమూర్తి గారు, మీరు హిందువుల తరఫున వాగ్దానం ఇవ్వండి, ఒక మసీదు కూలిపోదని, మేము ముస్లిం తరఫున వాగ్దానం ఇస్తాం, ఒక్క గుడి కూలిపోదని, మన మధ్య శాంతి వస్తుంది. మీరు రాంగండి, నేనేం దాని ప్రతినిధి కాదు, కానీ మీకు విషయం చెప్తాను, ఏ హిందువు మసీదుని కూలగొట్టలేదు, మీకు తెలియదేమో, తెలుసుకోండి ఫస్ట్ ఆ విషయం చెప్పాను నేను. ఎవరు మసీదుని కూలగొట్టాడు వాడు హిందువు కాదు, హిందూ మతం మాది. మీరు ఆ గీత గీసుకోవాలి, ఆ విషయం మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు కూలగొట్టిన తర్వాత జరిగిన ఎన్నికల్లో మెజారిటీ హిందువులు ఉన్నటువంటి ఆ రాష్ట్రం చిత్తుగా ఓడించారు వాళ్ళు. ఆ విషయం అది ప్రజల యొక్క తిరస్కరణ మీ పనికి, మేము దాన్ని అంగీకరించాం. ఎవరు మసీదులు కూలగొట్టలేదు, మసీదులు హిందువులు కూలగొడితే ఒక్క వీధిలో మసీదు ఉండదు, మీకు తెలియదేమో. ఎప్పుడు కూలగొట్టలేదు మేము. శివాజీ హయాంలో కూలగొట్టామా? ఒక శివాజీ హయాంలో మసీదు కూలగొట్టాడు, కృష్ణదేవరాయలు కూలగొట్టాడు, మీకు తెలియదు. మసీదులు కట్టాం మేము, కూలగొట్టడం కాదు. అసలు భారతదేశంలో మొట్టమొదటి మసీదులు కట్టిందే హిందువులు. మొట్టమొదటి కట్టే కేరళలో మసీదులు నిర్మించింది మేము ఇప్పటికే ఉన్నాయి. వాళ్ళ మేము అల్లుళ్ళని మా పిల్ల అంటే ఆ మా పిల్ల కాస్త మోపలైంది, వాళ్ళ మేము గౌరవించాం. వాళ్ళలో కొంతమంది దుర్మార్గంగా వ్యవహరించిన మాట వాస్తవం, దాంతో కాదంటే చరిత్రలో ఇదంతా కూడా. ఆ దుర్మార్గులు భారతదేశంలో శాశ్వతంగా తమ రాజ్యాన్ని నెలకొల్పుకోలేకపోయారని చరిత్ర నిరూపిస్తా ఉంది మనకి. ఎవరైతే సమభావన, ఎవరైతే సహజీవనము, ఎవరైతే గౌరవాన్ని కలిగి ఉన్నారో వాళ్ళు మాత్రమే చేశారు. అక్బర్ అనేటువంటి ప్రభు దీన్ని అర్థం చేసుకున్నాడు. ఏమనంటే అక్బర్ the great అన్నారు. ఆయన్ని వాళ్ళ muslims ఓన్ చేసుకోరు, ఎందుకంటే హిందువులు పెళ్లి చేసుకున్నాడు, లేకపోతే హిందువులు గౌరవించాడు. muslims ఎలాగ ఓన్, హిందువులు ఎలాగ ఓన్ చేసుకోవట్లేదు, ఎందుకంటే ఆయన మొఘలు, వాడు దుర్మార్గుడు. మీరు వెళ్ళి చూడండి ఫతేపూర్ సీక్రెట్, నేను వెళ్ళి చూశాను. ఇప్పుడు కూడా కృష్ణుడు బాగుంటుంది ఆయన అంతఃపురంలో. ఈ రోజుకు ఆయన చర్చలు చేశాడు. చాలా గొప్ప ప్రభువు ఆయన. ఆయన సామ్రాజ్యంలో ఉన్నటువంటి మంత్రులు, ఆయన ఇష్టలు అంతా కూడా హిందువులే. అది హిందువుల ముస్లింల యొక్క అద్భుతమైనటువంటి సంయుక్త సామ్రాజ్యం అది. అంతేగాని ఒక మతం ఇంకో మతం చేసినటువంటి పరిపాలన కాదు. హిందూ ముస్లింల యొక్క సంపర్కం నేను మొదటే చెప్పాను. ఋగ్వేద ఋషి ఏదైతే చెప్పాడో రానివ్వండి ఆలోచనలని. ఆలోచనలు ఆక్రమణలు అంగీకరించాం, దుర్మార్గాన్ని అంగీకరించాం, దౌష్ట్యాన్ని అంగీకరించాం, కానీ ఆలోచనలు అంగీకరిస్తాం. ఈ ఆలోచనలు తీసుకున్నాం కాబట్టి ప్రాఫిట్ ఆఫ్ ఈక్వాలిటీ అని మహమ్మద్ ప్రవక్తని వివేకానందుడే కీర్తించాడు. భారతదేశానికి వేదాంత మేధస్సు ఇస్లాం శరీరం కావాలని చెప్పాడు ఆయన. మీకు అందరూ డైజెస్ట్ కాదు. మొన్నటిదాకా వివేకానందుడి విగ్రహాలు పెట్టి వాళ్ళు వివేకానందుడు పేరు లేకుండా తీశారు. ఎందుకు తీశారు? ఈ వివేకానందుడు ఇప్పుడు ఎందుకు చేదయ్యాడు మీకు?
అప్పుడు విగ్రహాలు పెట్టినప్పుడు తెలియలేదా మీకు ఆ విషయం? మనం స్మరించుకోవడానికి వీల్లేదని అడుగుతున్నాను నేను. ఏ వివేకానందుడి వల్ల చికాగోలో, ఏ గాంధీజీ వల్ల యావత్ ప్రపంచానికి వీళ్ళందరూ గ్రేటెస్ట్ హీరోస్. వీళ్ళు మన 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 విచారధార పుట్టించినటువంటి మహనీయులు వీళ్ళంతా కూడా. వీళ్ళని చూసి ప్రపంచం అంతా హిందూ మతం గురించి నేర్చుకుంటే ఇవాళ గాంధీని ఏ స్థాయి విలనం చేశారంటే, మీరు పాత బస్తీలో అమ్మవారి విగ్రహం, గణేష్ విగ్రహం పెడితే ఆయన తలకాయని కట్ చేసినట్టు పెట్టారు. ఇదా మతం? ఇదా? చనిపోయే ముందు హే రామ్ అనేటువంటి దైవనామాన్ని స్మరించినటువంటి వ్యక్తిని, ప్రతి నిమిషం విద్వేషం లేకుండా జీవించినటువంటి వ్యక్తిని యావత్ ప్రపంచం దిగ్భ్రాంతి ఉంచి ఏ ధర్మం ఇటువంటి మహనీయుని సృష్టించిందని చెప్తే నేను సనాతన హిందువుని అని చెప్పుకున్నటువంటి మనిషిని ఇవాళ మీరు హిందూ మతం కాదని మీరు తయారు చేసే విద్వేషాన్ని హిందూ బ్రాండ్ కింద చలామణి చేస్తున్నారు. అంగీకార యోగ్యం కాదు ఈ విషయం. ఈ కులం అనేటువంటిది మన సమస్య కాదు. హిందూ మతాన్ని ప్రేమిస్తే, చాలా మీటింగ్స్ చెప్పాను, హిందూ మతాన్ని ప్రేమిస్తే ఫస్ట్ ఈ కులం వ్యవహారాన్ని నువ్వు సెటిల్ చేయాలి. ఎందుకంటే నీ మతం వ్యాపక మతం కాకుండా పోవడానికి ఇదే కారణం. నువ్వు ముస్లిం అయితే, క్రిస్టియన్ అయితే నీకు ఎవడోడు నిన్ను కలుపుకుంటాడు. కానీ నువ్వు హిందూ కింద ఎవడన్నా మారితే వాడికి ఎవరు పిల్లలు ఇస్తారు? నువ్వేమో మీ కులస్తుడికి ఇస్తావు. నువ్వు పిల్లలు ఇవ్వాలంటే ఆయన రెడ్ అయి ఉండాలి, మీ కులస్తుడు అయి ఉండాలి, మీ శాఖ అయి ఉండాలి, మళ్ళీ అది కూడా కుదరదు. ఆయనకి ఎవడ పిల్లలు ఇస్తాడు, ఎవడ కలుపుకుంటాడు? ఈ దరిద్రం పెట్టుకున్నంత కాలం నీ మతం వ్యాపక మతంగా ఎలా ఉంటుందని అడుగుతున్నాను నేను. ఈ మతంలోకి ఇన్ఫ్లో అవుట్ఫ్లో రెండు ఉంటే ఆ మతం సర్వే అవుతుంది. ఏం కొంపలే మునిగిపోలేదు. రాబోయేటువంటి 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు హిందూ మతం చాలా మంది ముస్లింల యొక్క జనాభా పెరిగిపోతుంది, వాస్తవం పెరుగుతుంది. వాస్తవాన్ని అవాస్తవాన్ని వాస్తవంగా చెప్పే ఉద్దేశం నాకు లేదు, కానీ నేను విషయం చెప్తున్నాను, మీకు తెలియదేమో. దక్షిణాది కంటే ఉత్తరాది జనాభా ఎక్కువ పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది? ఉత్తరాదిలో వాళ్ళంతా ముస్లిమ్సా? కాదే. ఎందుకంటే అక్కడ డెవలప్మెంట్ లేదు కాబట్టి పెరుగుతుంది. అందుకని రేపు పొద్దున పార్లమెంట్ సీట్లు వాళ్ళకి మించి మనకు తగ్గిస్తారు. దక్షిణాదిలో డెవలప్మెంట్ ఉంది కాబట్టి పెరుగుతుంది. ఎక్కడ డెవలప్మెంట్ ఉంటుంది, ఎక్కడ వికాసం ఉంటుంది, ఎక్కడ చదువుకుంటాడు, ఎక్కడ ఉద్యోగం చేసుకుంటాడు, ఎక్కడ నగరాల్లోకి వస్తాడు, ఎక్కడ అందరితో మిక్స్ అవుతాడో అక్కడ మనిషి సంస్కారం మారుతూ ఉంటుంది. ఇవాళ మీకు తెలుసో తెలియదు కానీ ముస్లింల యొక్క పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. అందుకని వాళ్ళకి అంటున్నారు, పోటీగా మీరు కూడా కానండి అని చెప్తున్నారు ఈ పెద్ద మనుషులు వచ్చి. అలా ఉంటారు వాళ్ళు ఎప్పటికీ? 1300 సంవత్సరాల్లో లేని 30 ఏళ్ళు వచ్చేసింది మనకి. మనం కలిసి ఏం చేసామని అడుగుతున్నాను నేను. మీకు తెలుసో లేదో, మన యొక్క మూలాలు ఎక్కడ చాలా దూరం ఉన్నాయి. టర్కీలో ఉన్నాయి మన యొక్క మూలాలు, ఇరాక్లో ఉన్నాయి. టైగ్రిస్, యూఫ్రటిస్ అనేటువంటి నదులు, త్రిగృత, వరుణ అనేటువంటి నదులు అవి. మీకు తెలియదు, ప్రపంచంలో మనుషులు భారతదేశంలో 600-700 భాషలు మాడతారు, ప్రపంచంలో కొన్ని వేల భాషలు మాడతారు. ఈ వేల భాషల్లో మోర్ దెన్ 45-46% భాషలు ఆర్య భాషలు. ఈ ఫ్యామిలీకి సంస్కృతం చెందినటువంటి భాష. అంచేత ఇంగ్లీష్ భాష ఒక ఆర్య భాష, ఫ్రెంచ్ భాష ఒక ఆర్య భాష, జర్మనీ భాష ఒక ఆర్య భాష, రష్యన్ భాష ఒక ఆర్య భాష, సంస్కృతం ఒక ఆర్య భాష, తెలుగు కాదు. తెలుగు ద్రావిడ భాష. చాలా మందికి చిన్న విషయం తెలియదు. వాళ్ళ సోనా ఇంగ్లీష్లో ఉన్నటువంటి సన్కి కలుస్తుంది, మన కొడుకుతో కాదు. వాళ్ళ దుహిత వాళ్ళ డాటర్తో కలుస్తుంది, మనతో కలవదు. వాళ్ళ మాతరహ మాతతో కలుస్తుంది, వాళ్ళ మదర్తో, కానీ మన తల్లితో కాదు, మన అమ్మతో కాదు. వాళ్ళ ఫాదర్ పితరహతో కలుస్తుంది, మన యొక్క తండ్రితో కాదు. సంస్కృతాన్ని ఇంగ్లీష్గా లింక్ ఉంది. ఇంగ్లీష్కే కాదు, ప్రపంచంలో 45-46% కొన్ని వేల భాషలు ఒక భాషా ఫ్యామిలీకి చెందినవి. వాటిని భాషా శాస్త్రవేత్తలు వాటిని ఆర్యన్ లాంగ్వేజెస్ ఫ్యామిలీ అన్నారు, దీన్ని ద్రవిడియన్ లాంగ్వేజెస్ ఫ్యామిలీ అన్నారు. కానీ ఇప్పుడు మనకు కనిపిస్తున్నది ఆర్య భాషల యొక్క భావజాలం మాత్రమే కాదు, ఆర్య ద్రావిడ అనేక ఆదిమ ఆలోచనలు నిర్ణయం మేము తీసుకున్నాం. ఇది మహాసంగమం. ఇది ఇక్కడ ఏం కొంపలు మునిగిపోయినాయి?
ఈ సంగమాన్ని ఇలా కొనసాగిస్తే నువ్వు అనుకుంటున్న ఫ్రేమ్లో దీన్ని తీసుకొచ్చి నా మతమే ఉండాలి, నీ మతం ఉండకూడదు, నాశనం కావాలి అని ఎవరైతే అనుకుంటున్నారో ఆ వ్యక్తిని చూసి నా హృదయాంతరాల నుంచి నేను నా పరితాపాన్ని వ్యక్తం చేస్తున్నాను. నీ సంతాపాన్ని, నీ కోరిక నెరవేరదు అని వివేకానందుడు సింహాలో చెప్పాడు అక్కడ కూర్చుని. ఎవరు చెప్పగలుగుతారు ఆయన చెప్పినటువంటి మాటల్ని?